సీరియల్ డైరెక్టర్ కుమార్ పంతం ప్రస్తుతం స్టార్ మాలో one of the number one serials అయిన బ్రహ్మముడి, గుప్పెడంత మనసు సీరియల్స్కి ఇతనే డైరెక్టర్. గతంలో కూడా చెల్లెల కాపురం సీరియల్ని డైరెక్ట్ చేశారు. ఇతను డైరెక్ట్ చేసిన సీరియల్స్ అన్నీ కూడా సూపర్ హిట్ అనే చెప్పాలి. కొత్త స్టోరీని ఎంచుకొని తన డైరెక్షన్లో అవి సక్సెస్ అయ్యేలా చేస్తారు. కుమార్ పంతం భార్య కూడా మనందరికీ సుపరిచితమే, నటి కిరణ్మయి. అయితే ఈ రోజు కుమార్ ఆయన బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాడు. మొదట కిరణ్మయి ఇంట్లో భర్త పుట్టినరోజుని సెలబ్రేట్ చేసి స్వీట్ విషెస్ని అందించింది. హ్యాపీ బర్త్డే my man, నువ్వు లేకపోతే నా జీవితం ఇంత సంతోషంగా ఉండేది కాదు, ఇలాగే నువ్వు మరెన్నో పుట్టినరోజులు సెలబ్రేట్ చేసుకోవాలి అంటూ. అలాగే గుప్పెడంత మనసు సీరియల్ షూట్లోకి ఎంటర్ అవ్వగానే ఆయనకి సర్ప్రైజ్ బర్త్డే సెలబ్రేషన్స్ని ఏర్పాటు చేశారు టీం అంతా. ఆ ఫొటోస్, వీడియోస్ని షేర్ చేసుకుంటూ విషెస్ని అందించారు. అలాగే బ్రహ్మముడి టీం కూడా కుమార్ పంతంకి పుట్టినరోజు విషెస్ని అందించారు. ఈ వీడియోలో కుమార్ గారి బర్త్డే సెలబ్రేషన్స్ని మీరు చూసేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఈయన డైరెక్షన్లో ఏ సీరియల్ ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి.